ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆర్థిక ఇబ్బందులు, అత్తాకోడల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో మంచి పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా, వీటిలో ఒక పండును తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి. జామ పండు కానీ యాపిల్ పండు కానీ తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియోస్ మరికొంతమంది సాయి భక్తులకి చేరువవుతాయండి. ముందుగా అయితే యాపిల్ పండు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, ఎన్నో రోజుల నుంచి అన్నిటిలోనూ విజయం పొందాలి అని ఆరాటపడుతున్నావు కదమ్మా. ఎన్నో సమస్యలను కష్టాలను ఎదుర్కొంటున్నావు. కొన్ని కొన్ని సమయాలలో బాబా వీటన్నిటినీ కూడా నేను పోరాడలేకపోతున్నాను, నా ఒంట్లో ఓపిక లేదు, జరిగేది జరగనివ్వు అని నిన్ను నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి నాకు ఎందుకు ఇన్ని బాధలు, అసలు నేను ఎందుకు పుట్టాను అని మనసు విరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదమ్మా. ఎంత నువ్వు నిన్ను నువ్వు కంట్రోలు చేసుకున్నా కంటి నుండి కన్నీటిని ఆపటం నువ్వు కట్టుబాటు చేయలేకపోతున్నావు కదా తల్లి. ఏంటి ఈ జీవితం నాది, ఎందుకు నేను పుట్టాను అని జీవితం మీద విరక్తి చెంది కన్నీరు కార్చి భవిష్యత్తు గురించి ఆలోచించని రోజులు గడిపావు కదా తల్లి. కానీ నువ్వు ఇలా చేయటం తప్పు కాదమ్మా. ఎంత నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అని నేను చెప్పినా నువ్వు నీ బాబా మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనసు కృంగిపోవటం తప్పు కాదు తల్లి. అది నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. అందుకేనమ్మా ధైర్యాన్ని కోల్పోవద్దు బిడ్డ, నేను నీకు తోడు ఉన్నాను అని నీకు మరీ మరీ చెబుతూనే ఉంటాను. నిన్ను కృంగిపోనివ్వకుండా ఉండటానికి ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను తల్లి. నువ్వు కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు నీ మనసులోని బాధ కొంతైనా తగ్గుతుంది అని ఊరుకుంటున్నానమ్మా.
మనసు భారం తగ్గుతుంది అని నీకు తెలుస్తుంది కదమ్మా. కన్నీరు కార్చి మన భారం దించుకోవటంలో ఏమాత్రం తప్పులేదు తల్లి. కానీ నువ్వు చేస్తున్న తప్పేమిటో తెలుసా తల్లి? నీ బాధ తీరేదాకా కన్నీరు కార్చి మళ్ళీ నీవు కొత్త మనిషిలాగా లెగిసి తిరగాలి. దానినే తలుచుకుని కాలాన్ని వృధా చేసుకుంటున్నావమ్మా. ఎప్పుడూ బాధపడుతూ జీవితాన్ని కష్టపెట్టుకుంటున్నావు తల్లి. నీ ఆవేదన నీకు కావలసిన తీర్పుని ఇస్తుంది అని అనుకుంటున్నావా చెప్పు తల్లి. కాదు తల్లి, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నీకు తీర్పు అనేది ఇవ్వదు. అది బాధ పెడుతూనే ఉంటుంది. నువ్వు దాని గురించి ఆలోచించే కొలది మన భారాన్ని ఇస్తుంది తప్పితే కష్టాన్ని తీర్చదు బిడ్డ. అనవసరంగా నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు తల్లి. దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, కోరుకుంటున్నావో దానిని నా ముందు ప్రార్థనగా పెట్టు. ఆ ప్రార్థన వెంట పరిగెడుతున్నావు, అదే నీ మనభారానికి కారణమవుతుంది. ఏదైతే నా ముందు ఉంచావో అది నీ సమస్య కాదు, నీ సాయి తండ్రి సమస్య. దానిని నేను పూర్తి చేసి నీ సమస్యను పరిష్కరిస్తాను బిడ్డ. అది నా బాధ్యత కూడా, నేను చూసుకుంటాను అనేనమ్మా చెబుతున్నాను. రావలసిన సమయానికి నీ దగ్గరికి వస్తుంది నీకు కావలసింది. తప్పకుండా నిన్ను చేరుతుంది. దిగులు పడకమ్మా. నాకెందుకు, నా సాయి తండ్రి నా మంచి కోసమే ఇస్తారు అని అనుకో తల్లి. నీ ప్రార్థనలు నెరవేరడం ఆలస్యం అవుతున్నాయి అంటే అది నీ మంచి కోసమే అని నమ్ము తల్లి. నా చేతుల్లోంచి నా ఆశీర్వాదం పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీ జీవితంలో వాన వస్తూనే ఉంది. ఉప్పెనలో ఈదుతున్నావు కదా తల్లి. నించోటానికి స్థలం లేకుండా ఈదుతున్నావు. కన్నీరు వస్తుంది అని బాధపడకు తల్లి. జీవితంలో ఉప్పెన తుఫాను వచ్చినా కూడా ఆనవాలు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. నీకు కావలసిన ఆనందం, సంతోషం, విజయం అన్నీ కూడా నీ జీవితంలోకి వచ్చి చేరుతాయి తల్లి. ఇది నీ సాయి తండ్రి సత్యవాక్కు. నా మీద నమ్మకంతో, ఓపికతోటి, శ్రద్ధతోటి వేచి చూడు తల్లి. నీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. ఇక భయం, దిగులు వదిలేసి ధైర్యంగా ఉండు తల్లి అనైతే మన బాబా గారు యాపిల్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారు. ఇప్పుడు జామ పండు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, కొద్దిసేపట్లో నీ ముఖంలో చిరునవ్వు వస్తుంది. నీ కోసం మంచి శుభవార్తతో వచ్చానమ్మా. ఏమిటి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. నీకైనా మంచి కాలం వచ్చేసిందమ్మా. నీవు ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా నేను కోరిందల్లా ఇచ్చారు, మరి ఈ ఒక్క కోరిక ఎందుకు తీరటం లేదు బాబా? ఎన్నోసార్లు అడుగుతున్నాను కదా తండ్రి, ప్రతిరోజు కూడా మిమ్మల్ని అడుగుతున్నాను కదా తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. అవునమ్మా, నువ్వు కోరింది ప్రతి ఒక్కటి నీకు ఇచ్చాను. కానీ నువ్వు కోరింది ఈ ఒక్కటి ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా తల్లి?
నువ్వు అడిగిన వెంటనే ఇచ్చేశాను అనుకో, అది నీకు మంచిదవుతుందో చెడు అవుతుందో ఎలా తెలుసు తల్లి? ఆలస్యం అయ్యే కొద్దీ నీకు ఏది మంచి జరుగుతుందో, ఏది ఇస్తే నీకు లాభం పొందుతావో నాకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి ఆలస్యమైందని ఆందోళన చెందవద్దు, దిగులు చెందవద్దు. ఆలస్యమైనా సరే నీకు కావలసింది, నీకు మంచి జరిగేది మాత్రమే నీకు ఇస్తాను తల్లి. నీ బాబా నీకు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పడు. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కూడా మోసం చేయను తల్లి. నీకు అన్ని రకాలుగాను అన్నీ సమకూర్చాను తల్లి. కానీ ఈ ఒక్క కోరిక గురించి నువ్వు ఆందోళన పడిపోయి ఎంతగానో దిగులు పడిపోతున్నావు. నేను నీకు ఒకటి చెబుతాను విను తల్లి. నువ్వు ఆందోళన పడవద్దు, దిగులు పడవద్దు. నీకు వచ్చిన సమస్యని, కష్టాన్ని అస్సలు గుర్తు తెచ్చుకోవద్దు. నువ్వు చేయవలసిన పని అల్లా ఒక్కటే తల్లి, నా నామస్మరణం. బాబా, సాయి, ఓం సాయిరామ్ అని ప్రతి క్షణము నీవు నీ మనసులో కొలుచుకో తల్లి. నీ కోరిక అనేది కొద్ది క్షణాల్లోనే నీ ముందు ఉంటుందమ్మా. నాకు తెలుసు తల్లి, నీ కోరిక తీరే సమయం ఇదేనమ్మా. నీ కోరిక తీరే సమయం వచ్చేసింది తల్లి. ఇన్ని రోజులు ఆలస్యమైంది అని నువ్వు దిగులు పడ్డావు కదా, దిగులు పడవద్దు తల్లి. నా చెయ్యి పట్టుకునే ఉండు తల్లి. నీకు కావలసిన బంధం నీ దగ్గరికి చేరుతుంది. నువ్వు ఎంతో సంతోషిస్తావు. నీ దగ్గరికి వచ్చిన బంధంతో ఎంతో సంతోషంగా ఉంటావు. నువ్వు కోరుకునేది, నువ్వు ఇష్టపడేది అన్నీ నీకు ఇస్తానమ్మా. ప్రతిదీ కూడా నీ జీవితంలో సంతోషకరంగా మారేలా చేస్తాను. నీకు అన్నీ కూడా శుభాలు కలుగుతాయి, సంతోషంగా ఉంటావు. నీ మనసులో ఇంకొక సందేహం కూడా ఉంది తల్లి. బాబా, ఎవరైనా సరే అడగకపోయినా అందరికీ అన్నీ ఇస్తున్నావు, నేను ఎన్నిసార్లు అడిగినా ఎందుకు ఇవ్వటం లేదు బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. వారు కూడా ఎప్పటినుంచో కోరుకుంటున్న కోరికలే తల్లి. కానీ నీ మనసుకి అలా అనిపిస్తుంది. నీ మనసుకి కష్టంగా ఉంది కాబట్టి, త్వరగా అవలేదు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది. వారు కూడా ఎంతో ప్రేమతోటి నన్ను అడిగితే ఎప్పటికి చేరాలో అప్పటికే సమయం వచ్చాక వారికి ఇచ్చాను తల్లి. నీ విషయంలో కూడా అంతేనమ్మా. నీకు ఇప్పుడు ఇచ్చే సమయం వచ్చింది కాబట్టి నీకు ఇప్పుడు ఇస్తున్నాను. నీ కోరిక తీరే సమయం తల్లి ఇది. కాబట్టి ఇన్నాళ్ళు ఆలస్యమైందని మనసులో బాధపడకుండా ఇప్పుడు వచ్చే ఈ అవకాశాన్ని వదులుకోకుండా సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా ఏం చేసినా సరే నీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకో అమ్మా. ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితోటి ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.